Hi hello welcome to G R T V health channel. శీతాకాలంలో ఈ పండ్లు తినడం విషంతో సమానం. పుచ్చకాయ, కీరదోస, మస్క్ మిలాన్ వంటి పండ్లు శరీరాన్ని చల్లబరుస్తాయి. జీర్ణ సమస్య బలహీనంగా ఉన్నప్పుడు శీతాకాలంలో ఈ పండ్లు జీర్ణం కావడం కష్టం. ఇది శ్లేష్మం పెంచుతుంది. ఇది జలుబు, గొంతు నొప్పి పెంచుతుంది. దీనిలోని అధిక నీటి శాతం చల్లని వాతావరణంలో శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. పైనాపిల్ సున్నితమైన పండు. శీతాకాలంలో ఈ పండును ఎక్కువగా తినడం వల్ల గొంతు నొప్పి, నోటి పుండ్లు, అలర్జీలు వంటి సమస్యలు వస్తాయి. శీతాకాలంలో దీన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల రోగ నిరోధక వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. అరటి పండ్లు చలికాలంలో శ్లేష్మాన్ని పెంచుతాయి. చాలామందికి ఉదయం అరటి పండ్లు తిన్న తరువాత శరీరం బరువుగా అనిపిస్తుంది. అందుకే శీతాకాలంలో వాటిని తీసుకోవడం పరిమితం చేయడం మంచిది. ద్రాక్ష ద్రాక్ష శరీరాన్ని చల్లబరుస్తుంది. తరచుగా దగ్గు, జలుబుకు కారణమవుతుంది. వాటిలో చక్కెర అధికంగా ఉంటుంది కాబట్టి శీతాకాలంలో వీటిని అధికంగా తీసుకోవడం హానికరం. శీతాకాలంలో ఏ పండ్లు తినాలంటే యాపిల్, నారింజ, జామ, దానిమ్మ, కివి వంటి పండ్లు శీతాకాలంలో తినాలి. ఈ పండ్లు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. విటమిన్ సి సమృద్ధిగా ఉంటాయి. శరీరానికి వెచ్చదనం, శక్తిని అందిస్తాయి.